అండి, welcome to Alok Textile Hub. Alok Textile Hub అయితే స్వాగతం. ఇది వచ్చేసి సూరత్ లోనే అతి పెద్ద ఫ్యాక్టరీ ఏదైనా ఉందంటే Alok Textile Hub. Alok Textile Hub లో A to Z అన్ని దొరుకుతాయండి. ఒక షాప్ కు సంబంధించిన ప్రతి వెరైటీ దొరుకుతుంది. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇక్కడ వెరైటీస్ ఏంటో కొన్ని కొన్ని మాత్రం అయితే మీకు చూపిస్తాను. శాంపిల్స్ అయితే చాలా ఉంటాయి. మరి ఎందుకు ఆలస్యం, ఫటాఫట్ మనం లోపలికి వెళ్ళి అయితే ఇక్కడ శాంపిల్ ఏంటో చూసేద్దామా. మొత్తానికైతే లోపలికైతే వచ్చేసామండి. బయట మాత్రం చాలా ఎండగా ఉంది, కానీ అయితే చాలా కూల్గా ఉంది. ఇప్పుడైతే మనం శాంపిల్ అయితే మనం హ్యాపీగా చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకేంటి బ్రైడల్. బ్రైడల్ ఎందుకు అంటే ఇప్పుడు మనకైతే చాలా రంజాన్ సీజన్ అయితే ఫుల్గా నడుస్తుందండి. దానికి సంబంధించిన వెరైటీస్ కూడా చూపించాలి కాబట్టి, ఎందుకంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకు ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ కావాలి కాబట్టి ఈ రోజైతే నేను అందులో కొన్ని కొన్ని మాత్రమే చూస్తాను. ఎందుకంటే చూసారుగా ఇది మొత్తం అయితే ఓన్లీ శాంపిల్ డిపార్ట్మెంటేనండి. అంతవరకు ఇన్ని శాంపిల్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ అయితే చూపించలేను. అందులో ఒక్కొక్కటి రెండు రెండు సారీస్ మాత్రమే చూపెడతా, కానీ అన్ని చూపెడతా ఇక్కడ ఏమేమి ఉన్నాయో. ఇదైతే వచ్చేసి బ్రైడల్. బ్రైడల్లోనైతే మీరు చూసేశారు. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోయేటి ఏంటి, కొంచెం మనము నార్మల్గా డైలీ వేర్లో కట్టుకోవడానికి ఇట్లా బార్డర్ పట్టి కావాలి అనుకుంటే చూసారుగా దీనికి కూడా బార్డర్ పట్టి అయితే వచ్చేసింది. అది కూడా మనకు డైలీ వేర్ శారీస్కి అయితే మనకి సిరోస్కి వర్క్, కాటను, మళ్ళీ వచ్చేసి సిల్క్. చూసారుగా ఇక్కడ హ్యాండ్ వర్క్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇదైతే ఫుల్ హ్యాండ్ వర్క్ తో చేశారు. ఇది మంచి హ్యాండ్ వర్క్ చూసారుగా, రఫ్ అండ్ టఫ్, మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా పట్టులో కావాలనుకుంటే పట్టులో కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. చూసారుగా మొత్తానికి అయితే అన్ని ఏది తీసుకున్నా ఇలా సెట్ టు సెట్ మాత్రమే తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏ మాత్రం ఇవ్వరు. ఎందుకంటే ఇది వచ్చేసి ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి కేవలం మళ్ళీ బిజినెస్ చేసే వాళ్ళకే ఇస్తారు కాబట్టి మనం మాత్రం ఎవరైతే కాల్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆలోచించుకొని చేయండి. సింగిల్ పీస్లో సింగిల్ సెట్లో మాత్రం ఏ మాత్రం ఇవ్వరు. దీనికి ఒక బడ్జెట్ కూడా ఉంటుందండి, అది కూడా చెప్తాను. చూసారుగా ఇదైతే వచ్చేసి పట్టు, పట్టులో ఫుల్ బ్రైడల్ వచ్చేసింది మనకైతే, సిరోస్కి వచ్చేసింది, పళ్ళులో మొత్తం మీనాకారి ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు టసల్స్ కూడా చాలా ట్రెండ్లోనైతే ఉన్నాయండి ఇక్కడ మొత్తానికి. ఇక ప్రతిదీ ఇక్కడ ఒక బ్రాండ్కి సంబంధించింది అన్నట్టు, అంటే ప్రతిదీ మనకు ఒక మంచి బ్రాండ్లో తక్కువ రేట్లో దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ స్టార్టింగ్ రేటు మాత్రం నేను డైలీ వేర్లో స్టార్టింగ్ రేట్ చెప్తానండి. డైలీ వేర్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి కేవలం 85 రూపాయల నుంచి ఇక్కడ డైలీ వేర్ అయితే స్టార్ట్ అవుతుంది. అవునండి, మీరు విన్నది చాలా కరెక్ట్. కేవలం 85 రూపాయల నుంచి ఇక్కడ డైలీ వేర్ స్టార్ట్ అవుతుంది. చూసారుగా ఇలాంటి డైలీ వేర్ శారీస్ ఇలా బార్డర్లు కావాలనుకుంటే 365 రోజులు నడిచేటి కొంచెం ఫ్యాన్సీ ఐటెంలు దొరుకుతున్నాయి అంటే దానికి ఇక నష్టమే ఉందండి. అది కూడా Alok Textile Hub డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మంచి కేవలం 85 రూపాయలలో ఏమొస్తుంది, కానీ ఇక్కడ 6 మీటర్ల చీర వస్తుంది, అది కూడా విత్ బ్లౌజ్తోని.
అలా అనేసి ఇక మీరు అనుకోవచ్చు ఇన్నైతే చాలా వెరైటీస్ ఉన్నాయి అంటే ఒక షాపుకు సంబంధించిన ప్రతి వెరైటీ ఇక్కడ ఉంది. మరి మేము ఏం తీసుకోవాలి, ఎంతలో తీసుకోవాలి, ఇవాళ అన్నీ మాకు బడ్జెట్, మళ్ళీ మేము కొత్తగా బిజినెస్ చేస్తున్నాం, మా బిజినెస్కి ఏమైనా ఐడియాస్ ఇస్తారని కూడా చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ప్రతి ఒక్క ఐడియా ఇస్తారండి. ఇక్కడ మన తెలుగు వాళ్ళే ఉంటారు కాబట్టి మీకు భయపడాల్సిన అవసరం కూడా లేదు. మీకు వాళ్ళు మొత్తం ఐడియాస్, మీరు బిజినెస్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎంతలో స్టార్ట్ చేసుకోవాలని. ఇక దానికి ఒక బడ్జెట్ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఫస్ట్ నుంచి బిజినెస్ చేసేవాళ్ళు, లేకుంటే బిజినెస్ చెయ్యాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి సపోర్ట్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇది వచ్చేసి కొత్త ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి ఫ్యాక్టరీ అవుట్లెట్లో అన్ని తక్కువ ధరలోనే, ఎంత అంటే మీరు ఊహించుకొని తక్కువ ధరలో దొరుకుతాయి. అందుకే మీరు అయితే కింద నెంబర్లకు అయితే కాల్ చేసుకోండి. చేసుకుంటే ఇక్కడ మా సేల్స్ ఎగ్జిక్యూటివ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే మీకు డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అవే కాదండి, చీరలు అనే కాదు, ఇక్కడ డ్రెస్సులు కూడా, రెడీమేడ్ టాప్స్ కూడా ఉంటాయి. చూసారుగా, కేవలం 45 రూపాయల నుంచి ఇక్కడనైతే రెడీమేడ్ టాప్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అది కూడా మంచి మంచి వెరైటీస్తోని. Tops, 2 piece, 3 piece, top, bottom, dupatta, ఇలా వెరైటీ చాలా, ఒక్కటి కాదు నేను చెప్పనుగా షాపుకు సంబంధించిన ప్రతి వెరైటీ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఇవ్వనే కాదండి, ఇక్కడ మాకు డ్రెస్ మెటీరియల్ కూడా ఉంటాయి. ఇక్కడ చూసారుగా, డ్రెస్ మెటీరియల్ అయితే కేవలం 150 రూపాయల నుంచే స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ మనకు ఒక మంచి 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 వెరైటీస్ అన్నట్టు, మీరు డబల్ మార్జిన్లో సేల్ చేసుకునే వెరైటీస్ అన్నట్టు. మరి ఇప్పుడైతే నెక్స్ట్ మనం చూడబోయేటి ఏంటి, మనం వచ్చేసి ఇప్పుడు డైలీ వేర్ శారీ చూసినాం, వర్క్ శారీ చూసినాం, పట్టు శారీ చూసినాం, డ్రెస్ మెటీరియల్ చూసినాం, రెడీమేడ్ టాప్ చూసాం. ఇప్పుడు మనం చూడబోయేటి ఏంటంటే బ్లౌజ్ పీసెస్, అందులో రెడీమేడ్ బ్లౌజులు అన్నీ వస్తాయి. అవి ఏంటో చూడడానికి అయితే ఫటాఫట్ వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఆలోకలో మనం చూసిన ఏంటి, శారీస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇందులో బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, ఈ డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది అన్నట్టు. ఇది వచ్చేసి రెడీమేడ్లో చూసారా, కేవలం 60 రూపాయల నుంచే రెడీమేడ్ స్టార్ట్ అవుతుందండి ఇక్కడ. ఎందుకంటే రెడీమేడ్లో చాలా మందికి అయితే రిక్వైర్మెంట్ అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది మనం నార్మల్గా ఒక బ్లౌజ్ కుట్టించుకోవడానికి చాలా డబ్బులు ఖర్చు పెడతాం. కేవలం 60 రూపాయలలో ఇలాంటి బ్లౌజెస్ వస్తుంటే చాలా బాగుంటది. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెసే కాదండి, ఇక్కడ దుపట్టాస్ కూడా ఉంటాయి. దుపట్టాస్ కేవలం 15 రూపాయల నుంచి ఇక్కడైతే దుపట్టాలు అయితే స్టార్ట్ అవుతాయి. అవి కూడా డ్రెస్ మీదకి సంబంధించినవి. అవనే కాదు, ఇక్కడ లెగ్గిన్స్, మళ్ళీ వచ్చేసి ప్లాజోలు, మళ్ళీ షార్ట్స్, ఇలానైతే చాలా ఉన్నాయండి. ఒకటి రెండు అని కాదు, ఆలోకలోనైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకు షార్ట్స్ కావాలనుకుంటే షార్ట్స్, లెగ్గిన్స్లో కావాలనుకుంటే నైట్ ప్యాంట్లు, యాంకర్ లెంత్లో అయితే చాలా ఉన్నాయి. ఇక అవనే కాకుండా ఇక్కడ నైటీస్ కూడా ఉంటాయండి. చెప్పానుగా, ఒక షాపుకు సంబంధించిన ప్రతి వెరైటీ ఎక్కడన్నా దొరుకుద్దంటే అది ALOK Textile Hub దొరుకుతుంది. ఎందుకంటే మీరు ఒకసారి సూరత్కి వచ్చినా, లేకుంటే సూరత్కి రాని వాళ్ళ వాళ్ళ నుండి పర్చేజ్ చేసుకోవాలనుకున్నా వాళ్ళకు మాత్రం బయటికి పోవాల్సిన అవసరం లేదండి. అన్ని A to Z ఒకే దగ్గర మీకు దొరుకుతుంది కాబట్టి. ఇవన్నీ వచ్చేసి మనకు blouse pieces, fancy item blouse pieces కేవలం 20 రూపాయల నుంచి ఇక్కడైతే బ్లౌజ్ పీసెస్ అయితే రెడీ అవుతాయి. అది కూడా ఫ్యాన్సీలో. ఇక నేను చెప్పిన బడ్జెట్లో చెప్పాను ఒక 20,000 నుంచి 25,000 వరకు ఉండాలని, అందులోనైతే మీరు చాలా అంటే చాలా వెరైటీలు తీసుకోవచ్చు అండి. ఒక షాపుకు సంబంధించిన ప్రతి వెరైటీస్ ఒక్కొక్క సెట్ తీసుకున్నా మీకు అంత బడ్జెట్ అయితే మస్తుగా కూర్చుంటుంది. చూసారుగా, మనకు డిజిటల్ ప్రింట్లో, మళ్ళీ వచ్చేసి మనకు కాటన్, ఇప్పుడైతే చాలా మనకు కావాల్సింది ఏంటి కాటన్. కాటన్కి సంబంధించి చూసిన బుట్టీస్లలో మళ్ళీ వచ్చేసి మనము ఇలాంటి వెరైటీస్ అన్నీ ఆ బడ్జెట్లో కొనుక్కుంటే మాత్రం మీరైతే బిజినెస్ అయితే 101% గ్యారంటీగా డబల్ మార్జిన్లో చేసుకోవచ్చు అండి. ఇంకోటి అంటే మనకు పెళ్ళిళ్ళ సీజన్లో పెట్టుబోతలు అంటే మనకు ఎవరికైనా గిఫ్ట్ రూపంగా ఇవ్వడానికి, మనకు ఫంక్షన్లో, పూజలలో, మనకు కథలు ఏమన్నా అయితే ఇలాంటిది మాత్రం చాలా అవసరం. అలాంటివి కూడా దొరుకుతాయండి. మీకు బ్లౌజ్ పీస్లలో రెడీమేడ్ లైనింగ్లో కావాలనుకుంటే లైనింగ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ అవుతుంది. కేవలం 12 రూపాయల నుంచి ఇక్కడైతే లైనింగ్ ఉంటుందండి. ఒకవేళ లేదు మాకు ఈ బంచులలో వద్దు, మాకు తాన్లలో కావాలి అనుకుంటే తాన్లలో కూడా ఉంటాయండి ఇక్కడ లైనింగ్ వచ్చేసి. ఇక మీరు ఇవన్నీ తెలుసుకోవడానికైతే నేనైతే స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లకు కాల్ చేస్తే మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే ప్రతి ఒక్క దాని గురించి రేట్ గురించి అయితే చెప్తాడు. నాకంటే ఎక్కువ రేట్స్ వాళ్ళకే తెలుసుంటాయి కాబట్టి వాళ్ళే చెప్తారు. మరి చూసారుగా alok textile hub ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. కేవలం 20,000 నుంచి 25,000లోనే మీరు ఇన్ని బడ్జెట్లలోనే ఇన్ని వెరైటీస్ తీసుకోవచ్చు ఒక షాపుకు సంబంధించింది. ఇక్కడ సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంక ఇక్కడ ఫాల్స్ కూడా ఉన్నాయండి, అదైతే నేను చూపించలేదు మీకు. ఫాల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక 20 నుంచి 25 వేలలో మీకు అయితే మంచి బడ్జెట్లోనైతే చాలా వెరైటీస్ అయితే సెట్ చేసి ఇస్తారు మా వాళ్ళు. ఇక్కడ సిఓడి ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీరైతే ఎలాంటి ఇబ్బంది పడకుండా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సిఓడి ఎంత అని మీరు అనుకోవచ్చు, ఒక 30% అండి. ఫస్ట్ 30% పే చేసుకొని మిగతా 70% పార్సల్ మీ దగ్గరికి వచ్చినాక పే చేయొచ్చు. అలాంటి అవకాశాలు ఎవరు ఇస్తున్నారు? ALOK Textile Hub వాళ్ళు. ఇంకోటి ఏంటి, మేము మరి అన్ని చూస్తున్నాము, మేము పర్చేస్ చేసుకోవడం ఎలా, మాకేమైనా ఫొటోస్ ఇస్తారా అని కూడా మీరు అనుకోవచ్చు. ఫొటోస్ అంటే ఏమి ఉండవండి, చెప్పానుగా మీకైతే ఆలోక్ ఎంత పెద్దగా ఉందో మీరైతే చూసే ఉంటారు ఈ వీడియోలో. అందుకే ఫొటోస్ అంటే ఏమి ఉండవు. ఏది తీసుకున్నా మీరు వీడియో కాల్ ద్వారానే తీసుకోవాలి. వీడియో కాల్ చేసుకొని మీకు కావాల్సిన ఏమన్నా ఉంటే అవి అడిగితే మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే మీకు అవి చూపిస్తారు. చిన్న బడ్జెట్లో ఇంత మహాసముద్రం మీరు కొనుక్కోవచ్చు. మరి ఎందుకు ఫటాఫట్ కాల్ చేసుకొని ఇందులో మీకు ఇష్టమైన మీరు మీకు ఏ సేల్ చేయాలనుకుంటారో అవన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజుల నుంచి చెప్పానుగా, బ్లౌజులు చీరల్స్ అయితే అన్నీ వచ్చాయి. ఇప్పుడు లెహంగాలు కూడా ఉన్నాయండి ఇక్కడ alok textile hub కేవలం మనకు ఒక 500 రూపాయల నుంచి ఇక్కడనైతే లెహంగానైతే స్టార్ట్ అవుతుంది. అది కూడా మనకు బ్రైడల్లో, స్టైడల్లో కావాలనుకుంటే సైడల్లో, మనకు పట్టు లంగాలలో కావాలనుకుంటే పట్టులో కూడా దొరుకుతాయండి. ఇవన్నీ వచ్చేసరికి మనకైతే చాలా బ్రైడల్లో ఉన్నాయి. మీకు సింపుల్గా కావాలంటే అవి కూడా దొరుకుతాయి. కలర్స్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది మొత్తం వచ్చేసి మీరు చూసుకోవడానికి alok textile hub అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వెరైటీస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసుకోవచ్చు. చూసారుగా ప్రతిదీ దుపట్టా మనకైతే మంచి కలర్ఫుల్ గానైతే వచ్చేసింది. ఇంకా ఇంత బడ్జెట్లోనే మీరు ఇన్ని వెరైటీస్ తీసుకోవచ్చు. ఒక షాపుకు సంబంధించిన ప్రతి వెరైటీ అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏది తీసుకున్నా కానీ సెట్ టు సెట్లో తీసుకోవాలండి. ఇంత తక్కువ రేట్లో ఎవరు ఇస్తారండి? సూరత్లోనే ఫస్ట్ టైం ఎవరు ఇస్తున్నారంటే ALok Textile Hub వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు. మనకు పెళ్లిళ్లకు కావాల్సిన లెహంగాలు కూడా ఇక్కడనైతే చాలా ఉన్నాయండి. చూసారుగా ఫుల్ వెల్వెట్ పిన్ అయితే మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి. మనకు టెంపుల్ డిజైన్ వచ్చేసింది, మళ్ళీ మనకు ఫ్లవర్ డిజైన్, ఇలా ప్రతి ఒక్కటి బ్రైడల్ కి సంబంధించిందే ఉందండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇందులో మీరైతే ఇక డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నేనైతే స్క్రీన్ మీద అయితే నెంబర్లు ఇస్తూనే ఉంటాను. ఆ నెంబర్లకు ఒకసారి కాల్ చేసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే బడ్జెట్ కూడా మీకు చెప్పాను, మినిమం బడ్జెట్ ఎంత ఉండాలో అది కూడా చెప్పాను. కాబట్టి అంత బడ్జెట్లోనైతే మీరు చాలా వెరైటీస్ అయితే తీసుకోవచ్చు, ఒక షాపుకు సంబంధించిన ప్రతి వెరైటీ. మరి ఆలస్యం ఎందుకండి, ఇక్కడ సిఓడి ఆప్షన్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉన్నది. డైరెక్ట్ మీరు రావాలంటే పికప్ అండ్ డ్రాప్ సువిధ కూడా ఉంది. ఇన్ని సౌకర్యాలు ఎవరిస్తున్నారంటే ALOK Textile Hub వాళ్ళు ఇస్తున్నారు. ఒకే దగ్గర మీకు బయటికి వెళ్లకుండా ఇన్ని వెరైటీస్ ఒకే దగ్గర దొరుకుతాయి. మీరు సూరత్కి వచ్చినా రాలేని వారు ఎవరన్నా ఉన్నా ఒకే దగ్గర నుంచి అయితే ఇవన్నీ అయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బడ్జెట్ కూడా చాలా చిన్నదైతే చెప్పాను, ఆ బడ్జెట్లో మంచి వెరైటీస్ తీసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా నెంబర్లకు కాల్ చేసుకొని వీడియో కాల్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనిపిస్తాను. అంతవరకు సెలవు.